ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని Srikalahasti ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్లను బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ పంపిణీ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ దేశాన్ని పరిరక్షిస్తున్న ఏకైక రక్షకుడు అని, ప్రధానికి ప్రజలందరి దివ్య ఆశీస్సులు లభించి మరింత ఉన్నత పాలన అందించేలా చేయాలని కోలా ఆనంద్ ఆకాంక్షించారు. Srikalahasti ఏరియా హాస్పిటల్లో ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని సేవా కార్యక్రమాలను బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో ఉమ్మడి కూటమి నేతలు చేపట్టారు. ఏరియా హాస్పిటల్ ఆవరణంలో రోగులకు పాలు, బ్రెడ్లు, పండ్లను పంపిణీ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీకి ప్రజలందరూ ఆశీర్వాదం ఇవ్వాలని, మోదీ నాయకత్వం వర్ధిల్లాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం మహోన్నతంగా అభివృద్ధి చెందుతోందని, దేశానికి ప్రజలకు ఏకైక రక్షకుడిగా ప్రధాని నిరంతర సేవలు మహోన్నతమని కొనియాడారు. టీడీపీ మండల అధ్యక్షుడు గాలి మురళీనాయుడు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం అభివృద్ధిలో ముందని, ప్రధాని మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, అందరి ఆశీస్సులు లభించాలని కోరారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ విజయలక్ష్మి, వైద్య సిబ్బంది, బీజేపీ నాయకులు, జిల్లా ఇన్ఛార్జ్ పార్థసారథి, స్థానిక బీజేపీ నాయకులు మేలాగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, శైలజ, గోపాల్, రమణ తదితరులు పాల్గొన్నారు.
వారి స్టాఫ్ అందరూ కూడా, అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి పాల్గొని భక్ పేషెంట్లు అందరికి కూడా మరి పండ్లు, పాలు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైనా కానీ భారతీయ జనతా పార్టీ అంటే ఒక సేవా కార్యక్రమం, సేవతో పుట్టినటువంటి పార్టీ, దేశం కోసం పుట్టిన పార్టీ, ధర్మం కోసం పుట్టినటువంటి పార్టీ. ఈ పార్టీలో నరేంద్ర మోడీ గారు లాంటి వ్యక్తులు ఈ రోజు ప్రపంచంలోనే మన కోసం, అంటే అంతకుముందు భారతదేశం ఎలా ఉంది, ఈ రోజు దేశం ఎలా ఉంది, రెండు వేల పద్నాలుగు ముందు దేశం ఏ రకంగా ఉన్నింది, నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినాక ఏ రకమైనటువంటి దేశం అభివృద్ధి చెందింది, మరి ఈ రోజు నూట నలభై కోట్ల మందిని ఆయన ఒక రక్షకుల్లాగా ఈ దేశంలో మనల్ని అందరినీ కాపాడుతున్నటువంటి వ్యక్తి, ఏ ఇబ్బంది రాకుండా. మనకందరికీ తెలుసు కరోనా వచ్చింది, ప్రపంచం ప్రపంచం అతలాకుతలం అయిపోయింది. అయినా కూడా భారతదేశంలో మరి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా ఎంతవరకు మనం అందరినీ మన ప్రాణాలు కాపాడే విషయం కూడా ప్రజలందరూ కూడా గుర్తుంచుకొని.